అంబా శాంభవి చంద్రమౌళి అబల అపర్ణ ఉమా పార్వతి కాళీ హైమావతి శివ త్రయణి కాత్యాయని సుందరి చిద్రూపి పరదేవత భగవతి శ్రీ రాజరాజేశ్వరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఆగస్టు మూడో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి గ్రహాల సంచారం అనుకూలంగా ఉన్నది, ఇబ్బంది అంటే ఏమీ లేదు. ఆప్తులతో కూడా పరిచయాలు ఏర్పడతాయి, బంధువులు రాకపోకలు అధికంగా ఉంటాయి, గృహంలో కూడా సందడి కానవస్తుంది, కొన్ని శుభ కార్యక్రమాలు కూడా పాల్గొంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఆర్థికంగా నిలదొక్కుంటారు, అప్పుల భారం నుంచి కూడా బయటపడే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. కానీ ఏదైనా సరే కోర్టు వ్యవహారాలు ఉంటే కొలిక్కి వస్తాయి. బంధువుల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని గురించి మంచితనాన్ని గ్రహించుకుని మాట్లాడుతూ ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. పది మందికి సహాయం చేస్తుంటారు, అప్పుడప్పుడు మాట పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మేషరాశి వాళ్ళకి సహజంగా జరిగేవి కాబట్టి భయపడకండి. ప్రతి కూడా ధైర్యంగా నడిచినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు కనకదుర్గాదేవిని చక్కగా పూజ చేసుకోండి. అమ్మవారికి శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి కనుక పూజ చేసినట్లయితే అమ్మవారి కటాక్షం ఎల్లవెళ్ళా మీకుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఆర్థికంగా నిలదొక్కున్నప్పటికి కూడా సమస్యలు అధికంగా ఉంటాయి. సమస్యను చూసి భయపడకండి. ఇలాంటివన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. టైం అంతా ఫేవర్గా లేనప్పుడు సహజంగా వస్తూ ఉంటాయి. ఆరోగ్యంలో కూడా చికాకులు అధికంగా ఉంటాయి, నరాల సంబంధించిన చికాకులు అధికంగా ఉంటాయి, కొంచెం గొంతు గొంతు సంబంధించిన చికాకులు అధికంగా ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేయండి, చేసిన వివాహాల ఆస్కారం ఉంది. నిరుద్యోగులు కూడా ఉద్యోగం రాని ఆస్కారం ఉంటుంది. ఉద్యోగాలు రాలేదని భయపడద్దు. టైం ఫేవర్గా ఉంది కాబట్టి ప్రయత్నం చేయండి. మానవ ప్రయత్నం చేస్తే ప్రతి పని కూడా అనుకున్నట్టు అయిపోతుంది. దానికి దైవానుగ్రహం కూడా కలుస్తుంది కాబట్టి భయపడకండి. వృషభ రాశి వాళ్ళు అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ప్రతి మంగళవారం నాడు స్వామివారికి నూట ఎనిమిది తమలపాకులతో అష్టోత్తరం పూజ చేయించండి. చేయించినట్లయితే మీ సంకల్ప సిద్ధి కలుగుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతుంది అనే సమస్య అధికంగా ఉంటుంది. అసంతృప్తి బాధపడుతూ ఉంటారు. గృహంలో కూడా సంతృప్తి కానవస్తుంది. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. ఖర్చులు మితిమీరిపోతూ ఉంటాయి. ఆరోగ్యంలో కూడా జాగ్రత్తగా జాగ్రత్తగానే ఉంటారు. ఆరోగ్యం కూడా ఇబ్బంది పెట్టదు. కానీ మానసిక ఆందోళన పెరుగుతుంది. ఈ రాశి వాళ్ళకి వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరైనా సరే వ్యాపారం మిశ్రమ ఫలితంగా.
ఉంటాయి. వ్యాపారంలో కూడా పండ్లు కూరగాయల వ్యాపారస్తులకి అంత కలిసి వచ్చే కాలం కాదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. క్యాటరింగ్ రంగాల వాళ్ళకు కూడా అనుకున్నంత ఇదిగా ఉండదు, మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఈ మిథున రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా ఏ వ్యాపారమైనా సరే జాగ్రత్తగా చేసుకున్నట్టయితే ప్రతిదీ కూడా అనుకూలంగానే కనపడుతుంది. కానీ చేదాకా వచ్చేటప్పటికి ఎదురు కొంచెం సమస్యలు అధికమవుతూ ఉంటాయి. పని వాళ్ళతో కూడా సమస్యలు ఎక్కువైపోయి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ సాయిబాబాని ప్రతిరోజు స్వామివారికి పూజ చేసుకోండి. ఆయన పారాయణ, గురు చేత పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విషయాలు కూడా సత్సంకల్పం కలుగుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఆరోగ్యంగా ఇబ్బంది పడకపోబాటు అన్ని విధాలు బాగుంటుంది. కానీ ఆహార నియమాలు పాటించాలి, కొంచెం వ్యాయామం కూడా అవసరము. కొంచెం లగ్జరీస్ పోతూ ఉంటారు. దూర ప్రయాణాలు చేయాలని ఆలోచన పెరుగుతూ ఉంటుంది. అంతకన్నా మించిన ఖర్చు కూడా అధికమవుతూ ఉంటుంది. జల్సా చేద్దాము అనే ఆలోచనలు ఎక్కువ ఉంటారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. కానీ పది మంది సహాయం చేస్తారు, పది మందిని మంచిగా పేరు తెచ్చుకుంటారు, పది మందికి పెట్టే విషయంలో వెనకాడరు. అన్ని విధాలుగా బాగుంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏ విషయం సరే భయపడకుండా ముందుకు నడవండి, ఎన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి గ్రహాలు కూడా సమయ సమతుల్యంగా ఉన్నాయి. అంటే కొంచెం ఎక్కువ తక్కువ అన్నట్టుగానే కొన్ని గ్రహాలు బాగున్నాయి, కొన్ని గ్రహాలు ఇబ్బంది పెడుతున్నాయి. ఇబ్బంది పెట్టినా భయపడకండి, కొంతకాలం తర్వాత బాగుంటుంది. కానీ ఒత్తిడి పెరుగుతుంది. ప్రతిదీ నిరుత్సాహంగా వ్యవహరిస్తూ ఉంటారు. తృప్తికరంగా జీవితాన్ని చేసుకో ఉపయోగించుకోలేరు. ఎందుకంటే ప్రతి కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా అవగాహన లోపం అధికంగా ఉంటుంది. ప్రతి విషయానికి కూడా చికాకు లోపం కూడా అధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా సింహరాశి వాళ్ళకి టైం అంతా ఇదిగా లేదు కాబట్టి వస్తున్నాయని భయపడకుండా చేసే పని మీద శ్రద్ధ పెట్టండి. దైవ కార్యక్రమాల్లో పాల్గొనండి. కొంచెం దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అన్నిటికంటే మించింది ఏమీ లేదు. దైవారాధన దాన ధర్మాలే మనం కాపాడుతూ ఉంటే ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా సూర్యభగవాన్ని చక్కగా ప్రతి ఆదివారం నాడు స్వామివారికి వీలు చూసుకొని చక్కగా స్వామివారికి అర్ఘ్యం వదలండి. సూర్యభగవానికి రోజు కాసింది ఆదివారం ఉదయం పూట చేసినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ సమస్యల నుంచి బయటపడటానికి మానసికంగా ఆందోళన పెరుగుతూ ఉంటుంది. అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్న సామెత అధికంగా ఉంటుంది. ఒకదానికి పోతే ఇంకోటి ఎదురవుతూ ఉంటుంది. ఇంట్లో కూడా రాకపోకలు, బంధువులు అధికమవటం, ఖర్చులు పెరిగిపోవటం, మానసిక ఆందోళన పెరగటం అధికంగా ఉంటుంది. కానీ ఉన్నప్పటికీ కూడా కన్యారాశులకి టైం ఫేవర్గా ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. గ్రహాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు కొన్ని ఇబ్బందులు పడ్డా కూడా మళ్ళీ అవి చూసుకొని నవంబర్ నుంచి చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చక్కగా స్వామివారిని పూజ చేసుకోండి, అమ్మవారిని లక్ష్మీదేవిని పూజ చేసుకున్నట్లయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. లక్ష్మీ ఆరాధన చేయండి, లక్ష్మీదేవి ఆలయాన్ని సందర్శించండి, గణపతిని పూజ చేయండి, గణపతి ఆరాధన చేయండి. గణపతిని కూడా నిత్యం పారాయణ చేసినట్లయితే ఆ శ్లోకాన్ని అనుకున్న పనులను కూడా సక్రమంగా నెరవేరుతాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఆరోగ్యంలో చికాకులు అధికంగా ఉన్నాయి. అనుకోకుండా ఆందోళనలు, హృదయ హృదయ చికాకులు, తలతిరగటాలు ఇవన్నీ కూడా అధికంగా ఉన్నాయి. ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా చిన్న చిన్న విషయాల్లో భయపడే అవసరం లేదు. వివాహం కాని వారికి వివాహం అవడానికి ఆస్కారం ఉంది. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. మంచి మంచి సంబంధం వస్తుంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళు ప్రతి కూడా చదువుకోవాలి, పైకి రావాలి, ఇంకా చదువుని మంచి మంచి గోల్ రీచ్ అవ్వాలని ఆలోచిస్తూ ఉంటారు. అనుకున్న దానికంటే కూడా పైకి వెళ్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. మంచి యోగ్యతగా ఉంటారు. ఈ రాశి వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఎలాంటి సమస్యలు కూడా ఈజీగా తీసుకుంటారు కానీ అవి సీరియస్గా తీసుకొని బాధపడే నేచర్ మాత్రం కాదు. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా మంచి కళల యందు ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని ప్రతి మంగళవారం నాడు స్వామివారికి అభిషేకం చేయించండి ఆవు పాలతో. చేయించినట్లయితే మీ సమస్యలు ఏమైనా ఉన్నా తీరు తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చాకచక్యంగా అనుకున్న పనులన్నీ సక్రమంగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతిదాన్ని కూడా ప్రణాళికలు చేసుకుంటూ ఉంటారు, ప్రణాళిక బద్ధంగా నిర్వహిస్తూ ఉంటారు. ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యంలో చికాకులే కానీ ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. వ్యాపారంలో కలిసి వస్తాయి. ఏదైనా సరే రియల్ ఎస్టేట్స్ కానీ ఐరన్ సంబంధించిన వ్యాపారాలు కానీ చేయండి, చేసినట్లయితే బాగుంటుంది. కొంచెం అప్పుడప్పుడు ఆరోగ్యంలో ఇబ్బందులు అంటే స్టమక్ ప్రాబ్లమ్స్ కానీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాంటివి కూడా ఆస్కారం ఉంటుంది కాబట్టి జాగ్రత్త వహించండి. కానీ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చేసే ప్రతి పని మీద ధ్యాస పెట్టాలి. ఎందుకంటే చేద్దామని అశ్రద్ధ కూడా అధికంగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. ఎందుకంటే శని దోషంలో ఉన్నారు కాబట్టి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనమే కొంచెం జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే, మన మనసు మనమే స్టెబిలిటీ తెచ్చుకొని కనుక చేసినట్లయితే వృశ్చిక రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. చదువుల్లో బాగా రాణిస్తారు. విదేశాలు వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ప్రయత్నం చేయండి, వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంది. ఇబ్బంది అంటే ఏమీ లేదు, అన్ని విధాలు బాగుంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా చిన్న చిన్న విషయాలు, చిన్న తరహా పరిశ్రమలు కానీ చిన్న చిన్న పరిశ్రమలు అయినా సరే చేయాలి పెట్టుకోవాలంటే పెట్టుకోండి. వ్యాపారాలు చేసేటప్పుడు కొంచెం ఆలోచించుకొని తక్కువ పెట్టుబడి పెట్టుకుని వ్యాపారం చేసినట్లయితే బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా రాజరాజేశ్వరి అమ్మవారిని నిత్యము పారాయణ చేయండి. చేసినట్లయితే అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి లక్ష్యాన్ని సాధిస్తారు, అనుకున్న పనిని కూడా సాధించగలుగుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేస్తారు, వ్యాపారాలు కలిసి వస్తాయి. వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. వస్త్ర వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. అప్పుడప్పుడు రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. కన్జ్యూమర్స్ వాళ్ళకి ఎప్పుడైనా సరే వ్యాపారాలు అప్ అండ్ డౌన్స్లో ఉంటే కొంచెం ఎక్కువ తక్కువ రోజు ఉంటే మిశ్రమ ఫలితంగా నడుస్తూ ఉంటుంది. ఇలా ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనుసు రాశికి టైం చాలా బాగుంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, మంచి యోగపరంగా ఉంది. కాబట్టి ఈ రాశిలో ఏం చేసినా సరే అనుకున్న పనుల్ని సాధించగలుగుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశిలో చక్కగా దక్షిణామూర్తిని పూజ చేసుకోండి. చేసుకొని దక్షిణామూర్తి అంటే ఎక్కడ ఈశ్వరుడే దక్షిణామూర్తి, ఆయన చక్కగా అభిషేకం చేయించుకుంటూ ఉండండి. చేసినట్లయితే ప్రతి గురువారం నాడు చేయించండి. చేయించినట్లయితే మీకు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి చాకచక్యంగా అనుకున్న సాధిస్తారే కానీ ఆలోచనలు పెరుగుతూ ఉంటే అనుకోకుండా అనారోగ్యం వస్తుంటుంది. ఆరోగ్యంలో కూడా తెలిసి కాదు తెలియకుండా ఏదో సమస్య జరుగుతూ ఉంటుంది. మనకేంటిలే అనే భావంతో వస్తూ ఉంటారు. కానీ దానికి తగ్గట్టుగానే చికాకులు అధికమవుతూ ఉంటాయి. పిల్లలు కూడా చదువు మీద ఆశ పెట్టకుండా కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ భద్రత కోల్పోతున్నాను, ఉద్యోగాలు తీసేస్తారేమన్న భయం కూడా ఆందోళన పెరుగుతూ ఉంటుంది. ఏం భయపడకండి, కొంచెం శని ప్రభావం వల్ల అనిపిస్తుంది, కానీ మంచి యోగిస్తారు శని. శని భగవానుడు యోగించినట్టు ఎవరు యోగించరు. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. వివాహం కాని వాళ్ళు ఎవరైనా సరే వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్టు వివాహాలకు ఆస్కారం ఉంది. ఇళ్లలో గృహోపకరణ వస్తువు కొనుగోలు చేస్తారు. అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి శనివారం నాడు, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి.
ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా లౌక్యంగా ఉండాలి. తొందరపాటునంతో నిర్ణయాలు చేస్తూ ఉంటారు. పట్టుదలతో ప్రయత్నం చేస్తారు. అనుకున్న సాయంత్రం అయిపోవాలి ఆ విధంగా బాధపడుతూ ఉంటారు. కానీ బంధువుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. కానీ కులాంతర వివాహాల కోసం కొన్ని ప్రేమ వివాహాలు అట్లాంటి వాటికి కూడా కొంత తాపత్రయపడుతూ ఉంటారు. ప్రేమ వివాహాలు రాణిస్తారు. ఈ రాశి వాళ్ళకి ఏ విషయమైనా సరే ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతిదాన్ని కూడా చదువుల్లో అయితే ఇంక చెప్పక్కర్లేదు, బాగా చదువుకుంటారు. కానీ చదువుతాం నా ధ్యాస అయితే ఉంటుంది. కానీ వాళ్ళు ఎవరైనా సరే సపోర్ట్ చేస్తే బాగా చదువుకుంటారు. ప్రతి విషయంలో కూడా ముందే ఉంటారు. కొంచెం ఏదైనా వ్యాపారాలు చేయాలన్నా ఏదైనా కొనాలన్నా కూడా ధైర్యంగా ముందుకు వెళతారు. వీళ్ళకి మనోధైర్యం ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి ఏ పని చేసినా జాగ్రత్తగా చేసుకుంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతుంటారు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు కార్తికేయుని కార్తికేయుని పూజ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. శనికి కూడా తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. సమస్యలు తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గ్రహాల అనుకూలం సక్రమంగా లేదు. ఎందుకంటే కొన్ని ఇబ్బంది పెడుతున్నాయి. వ్యాపారాలు చేసే వాళ్ళకి వస్త్ర వ్యాపారాలు కానీ బంగారు వ్యాపారాలు కానీ చేసే వాళ్ళకి సరే లాభసాటిగా లేదు, ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యలు ఎదురవుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా సరే వ్యాపారాలు చేయాలని పెట్టుబడి పెట్టుకున్నట్టయితే పెట్టుబడి కూడా పెట్టినంతగా లాభం కనపడకపోయేటప్పటికీ ఈ రాశి వాళ్ళకి ఆలోచన పెరుగుతుంది. ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తుంటాయి. ఇంట్లో కూడా భార్యాభర్తలు అప్పుడప్పుడు కిట్లాడుకుంటూ ఉంటారు. సమస్యలు పెరుగుతుంటాయి. గృహంలో కూడా గృహంలో కూడా లేనిపోని ఆలోచన చేస్తూ ఉంటారు. వాస్తు బాగాలేదు, ఇల్లు మారుదాం అని ఆలోచన కూడా పెరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ మీనరాశి వాళ్ళకి ఊ ఊరికే ఊహాగానంలో తేలుతుంటారే కానీ ఏ పని కూడా సక్రమంగా నెరవేర్చలేరు. అందుకని ఈ రాశి వాళ్ళు ఇవన్నిటి కూడా కారణం ఏంటంటే కొంచెం ఏలినాటి ప్రభావం, దానితోటి గురువు మంచి భావంగా ఉన్నారు, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి ప్రాతకాలంలో, అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళం.
Please subscribe my channel.